పంచిరి ప్రవీణ్ కుమార్ గారి గళంలో కూడా మంచి గీతాన్ని విందాం. అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన చప్పట్లన్నీ కూడా ఈ కొండ మీద ఉన్నటువంటి అంజన్నకు వినిపించి వారు కూడా ఆనందంతో నృత్యం చేయాలి. మరి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఆంజనేయ స్వామి యొక్క జయంతి ఉత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పడుకున్న వాళ్ళట లేవండి, ఒక 10 గంటల వరకు.
నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెల మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెల మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయకమాని నిన్ను ఆదరించగారా. అల్లరి చేయకమాని నిన్ను ఆదరించగారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కోదండ రామారారా.
కోసల రామారారా,
నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన బుగ్గ పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన బుగ్గ పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన బుగ్గ పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి,
నా మనసును మాలగ చేసి.
నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా,
కోసల రామారారా, కోసల
కోసల రామారారా, అయోధ్య రామారారా.
కోసల రామారారా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బాబా శ్రీ పవనసుత హనుమాన్ కి హర హర మహాదేవ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. శంభో శంకర.
Thank you, అందరికీ ధన్యవాదాలు. ఎన్నో భక్తి గీతాలు అందించి ఈ జగిత్యాలకు మంచి పేరు తీసుకొచ్చినటువంటి మా కళాకారుడు మైపాల్ గారు, వారు మంచి కవి గాయకులు, రెండు ఉన్నాయి తనకు. తన కలం ఉన్నది, గలం ఉన్నది. ఆ ఆంజనేయ గారి ఆశీస్సులతోటి మరెన్నో వేదికలపై వారి కళా ప్రదర్శన ఉండాలని సందర్భంగా కోరుకుంటూ జై శ్రీరామ్.
మరో మిత్రుడు, మరో కళాకారుడు ఎస్వి మల్లిక్ తేజ గారు ఆ శ్రీరామచంద్రుణ్ణి స్మరిస్తూ రామ రామ ఓ రఘురామ అంటూ మీ ముందుకు వస్తున్నాడు. మరి ఆ గీతాన్ని కూడా మనం అందరం విని ఆనందించాల్సిందే.
ఆకాశం నుంచి వెళ్ళి నేల మీద రాలినాయా అని అనిపిస్తుంది. ఎటు చూసినా అంజన్నకు ఇంతకంటే గొప్ప నీరాజనం ఇంకెవరిస్తారు మీరు కాకుండా. నిజంగా అంజన్న గుళ్ళో కూర్చుంటే ఎంత మురిసిపోతున్నాడంటే ఈ సింధూర వర్ణాల మధ్యలో మా సిలికల్ లాంటి పాటలు వినుకుంటా అంజన్న గుళ్ళకెళ్ళి నడుచుకుంటూ ఇక్కడికి రావాలి మీ అందరి మధ్యలో. కానీ మరొకసారి మీ చిరునవ్వులలో అంజన్న కొలువుండాలి. మీ అందరికీ మీ కుటుంబాలు చల్లగా ఉండాలి. మీ అందరి పిల్ల పాపలు పాడి పంటలు ఎల్లవేళలా మళ్ళొచ్చే సంవత్సరం మళ్ళొస్తాం దేవుడాన్ని మొక్కిపోతే మళ్ళొచ్చే సంవత్సరం దాకా మనకు సుఖ సంతోషాలను ఇస్తూ అన్నిట్లలో అండదండగా తన బలాన్ని రామునికి ఎట్లా ఇచ్చిండో మనకు కూడా మనిషికింత ఆ బలాన్ని ఇవ్వాలని కొండగట్టు అంజన్నను ఈ వేదిక నుంచి కోరుకుంటూ, ఆ కొండగట్టు అంజన్నను మనం ప్రేమిస్తే అంజన్న ఎవరిని ప్రేమిస్తాడు, ఎవరిని ఎక్కువ భక్తిగా చూసుకుంటాడంటే రాముణ్ణి. మీరు సింధూరపు బట్టలు వేసుకొని కూడా మనం కొండ ఎక్కుతూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేది మనం కొండ ఎక్కం. కాబట్టి అంజన్నకు ప్రీతిపాత్రమైనటువంటి తండ్రి లాంటి రాముని గురించి ఒక చిన్న పాట మీకు వినిపిస్తా. రామ రామ జయ రామ రఘురామ రామ పరంధామ శ్రీరామ సార్వభౌమ ఇహ పర సుఖముల నొసగే కరుణ రస హృదయ ధామ. రామ రామ జయ రామ రఘురామ రామ పరంధామ శ్రీరామ సార్వభౌమ. రామ రామ జయ
రామ పరంధామ శ్రీరామ సార్వభౌమ.
రామ రామ జయ రామ జానకి రామ పరంధామ శ్రీరామ సార్వభౌమ. రామ రామ
రామ రఘురామ రామ పరంధామ శ్రీరామ సార్వభౌమ.
ఇహ పర సుఖముల నొసగే కరుణ రస హృదయ ధామ.
రామ రామ జయ రామ రఘురామ రామ పరంధామ జయ రామ సార్వభౌమ.
రామ రామ జయ రామ జానకి
రామ పరంధామ శ్రీరామ సార్వభౌమ.
అడిగిన వారికి లేదనకుండా అభయమిచ్చావు ఓ రామ.
అభయమిచ్చావు ఓ రామ, అభయమిచ్చావు ఓ రామ.
ఆడిన మాటలు తప్పకుండా నువ్వు అడవికెళ్ళావు శ్రీరామ.
అడవికెళ్ళావు శ్రీరామ, అడవికెళ్ళావు శ్రీరామ,
ఆడిన మాటలు తప్పకుండా నువ్వు అడవికెళ్ళావు శ్రీరామ.
అడవికెళ్ళావు శ్రీరామ, అడవికెళ్ళావు శ్రీరామ.
నీ ప్రజలను ప్రాణ ప్రదముగా నీవు పాలించావు ఓ రామ. పావన నామ పాప సంహార పాహి పాహి జయ రామ రామ రామ.
రామ రామ జయ రామ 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 పరంధామ శ్రీరామ సార్వభౌమ. రామ రామ జయ రామ జానకి రామ పరంధామ శ్రీరామ సార్వభౌమ.
సీతావల్లభ జయ శ్రీ రాఘవ సర్వరక్ష నీవే రామ. సకల గుణధామ రామచంద్ర సాకేత పరంధామ. మా సీతావల్లభ జయ శ్రీ రాఘవ సర్వరక్ష నీవే రామ. సకల గుణధామ రామచంద్ర సాకేత పరంధామ.
మీ అందరికీ సుపరిచితుడే. మరి ఇలాంటి గొప్ప కళాకారులు ఈ వేదిక మీద వారి కళా ప్రదర్శనను అందిస్తున్నందుకు ఒక్కసారి మా మల్లిక్ తేజకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి వారు కూడా యూట్యూబ్ ద్వారా కానీ ఎన్నో ఆడియోలను కూడా ఈ ఆంజనేయ స్వామి మీద అందించినటువంటి గొప్ప కళాకారుడు. ఇప్పుడు పాడినటువంటి పాట కూడా తనే రాసి పాడిండు. మరి అంత మంచి కళాకారుడు, వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి మళ్ళొక్కసారి అందరూ.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మల్లె పూల ఆహా మల్లె పూల దండాలేతుమో మా కొండగట్టు ఆంజనేయ.
దండాలేతుమో మా కొండగట్టు ఆంజనేయ.
మల్లె పూల దండాలేతుమో మా కొండగట్టు ఆంజనేయ.
మల్లె పూల దండాలేతుమో మా కొండగట్టు ఆంజనేయ.
ఆ మదిల నిన్ను తలుసుకుందుమో మా కొండగట్టు ఆంజనేయ.
మదిల నిన్ను తలుచుకుందుమో మా కొండగట్టు ఆంజనేయ.
ఆహా మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలు,
ఆహా మల్లె పూల, ఆహా మల్లె పూల, ఆహా మల్లె పూల దండాలేతుమో మా కొండగట్టు ఆంజనేయ.
మా కొండగట్టు
ఆ మదిల నిన్ను తలుచుకుందుమో మా కొండగట్టు ఆంజనేయ.
నిన్ను తలుచుకుందుమో మా కొండగట్టు
ఆ మంచి చేమంతుల నేరి చేమంతుల మాలల్లి. ఆహా మంచి చేమంతుల నేరి చేమంతుల మాలల్లి. ఆహా చేమంతుల నీకు చేమంతుల మాలలేదుమో మా కొండగట్టు ఆంజనేయ. దండాలంటూ వేడుకుందుమో మా కొండగట్టు ఆంజనేయ. ఆహా దండాలంటూ వేడుకుందుమో మా కొండగట్టు ఆంజనేయ. అల్లి పూల దండ, అల్లి పూల దండ, అల్లి పూల దండ అంజన్న మెడ నిండా. అల్లి పూల దండ, అల్లి పూల దండ, అల్లి పూల దండ అంజన్న మెడ నిండా. అల్లి పూల దండ. ఆహా మంచి మంచి మల్లె లేరి మల్లె పూల దండాలల్లి. ఆ మంచి మంచి మల్లె లేరి మల్లె పూల దండాలల్లి. ఆహా మల్లె పూల, ఆహా మల్లె పూల దండాలేదుమో మా కొండగట్టు ఆంజనేయ. మదిల నిన్ను తలుచుకుందుమో మా కొండగట్టు ఆంజనేయ. నల్లా నాగున్నది నన్నే రమ్మన్నది, నల్లా నాగున్నది, నల్లా నాగున్నది నన్నే రమ్మన్నది. పద్యం పాఠాలు మాని మాలలు వెయ్యన్నది. ఆ సుక్క పొద్దులేద్దామా ఒక్క పొద్దులుందమా, సుక్క పొద్దులేద్దామా ఒక్క పొద్దులుందమా, ఒక్క పొద్దులుందమా అంజనమాలలు వేద్దామా. ఓ కోయిలా నిలబడవే కోయిలా, ఓ కోయిలా నిలబడవే కోయిలా, నువ్వెళ్ళే దారిలోన ఏమి పడితే కోయిలా, వెళ్ళే దారిలోన బంతి మనం పారగా, ఆహా బంతి పూలు తెద్దామా జన మెడలు వేద్దామా.
రాత్రి లేకుంటే రేపు ఉదయం మాల విరమణ చేస్తున్న భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చిళ్ళు. స్వాములందరికీ ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ, ఏ జన్మల పుణ్యమో జయ హనుమనిను కొలిచిన భాగ్యము, ఏ చేసినా తరగని నీ భక్తి భావమే నా సొంతము. ఆరాధ్య దైవమై అవనిలో పూజ్యమై నీలాల కన్నుల్లో నీ రూపు తేజమై నిలిచావు మా దేవుడై హనుమంత బాధలే తొలగించినో జగమంత. ఏ జన్మల పుణ్యము జయ హనుమ నిన్ను కొలిచిన భాగ్యము, ఏ జన్మల పుణ్యము జయ హనుమ నిన్ను కొలిచిన భాగ్యము. ఏం చేసినా తరగని నీ భక్తి భావమే నా సొంతము, ఏం చేసినా తరగని నీ భక్తి భావమే నా సొంతము. ఆరాధ్య దైవమై అవనిలో పూజ్యమై, ఆరాధ్య దైవమై అవనిలో పూజ్యమై, నీలాల కన్నుల్లో నీ రూపు తేజమై,
నీలాల కన్నుల్లో నీ రూపు తేజమై
నిలిచావు మా దేవుడై హనుమంత బాధలే తొలగించినవు జగమంత. ఏ జన్మల పుణ్యమో జయ హనుమనిను కొలిచిన భాగ్యము, ఏం చేసినా తరగని నీ భక్తి భావమే మా సొంతము, ఏం చేసినా తరగని నీ భక్తి భావమే మా సొంతము. సింధూరమే పూస్తి నీ తనువుకు, సిరులనే కురిపించు నా బ్రతుకుకు,
సిరులనే కురిపించే నా బ్రతుకు, సిరులనే కురిపించే నా బతుకు,
శిరసుంచి మొక్కాను నీ ప్రతిమకు, చిక్కులే రానీకు నా భవితకు,
చిక్కులే రాని నా భవితకు,
చిక్కులే రాని
నా భవితకు.
చల్లగా చదివితి దయ రూపమయ్యా, సంద్రమే రాకుండా కాపాడవయ్యా, సంద్రకంఠ దివిటి దయ చూపవయ్యా, సంద్రమే రాకుండా కాపాడవయ్యా, నీ మాలలేసుకొని నిలిచాను హనుమ, నియమాలతో ఉన్న కనలేవ హనుమ. ఏ జన్మల పుణ్యమో జయ హనుమ నిన్ను కొలిచిన భాగ్యము.
ఏ జన్మల పుణ్యము జయ హనుమన్ను కొలిచిన భాగ్యము.
ఏం చేసినా తరగని ఈ భక్తి భావమే నా సొంతము.
ఏం చేసినా తరగని ఈ భక్తి భావనే మా సొంతము.
జిల్లేడు పూలల్లి మెడలోన వేసితి, తమలపాకుల దండ తనువందు నిలిపితి.
తమలపాకుల దండ తనువందు నిలిపితి, తమలపాకుల దండ తనువందు నిలిపితి.
Thank you, thank you, ధన్యవాదాలు. మా ప్రవీణ్కు మరి గద్దర్ అనే పేరు ఎందుకు పెట్టిందో మీ అందరికీ ఇప్పుడు అర్థమైంది కావచ్చు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు అన్న సౌండ్.